మిత్రులారా నమస్తే. మానవులలో భక్తి బీజాలను అంకురింపజేయటం కోసం, భక్తిని పెంపొందింపజేయటం కోసం నారద మహర్షి నారద భక్తి సూత్రాలను రూపొందించటం జరిగింది. నారదుడు అంటే సర్వవ్యాపక తత్వం ఎరిగిన వాడు. నారదుడు అంటే పరమాత్మ తత్వజ్ఞానాన్ని ఇచ్చేటటువంటి వాడు. నారదుడు పరమ భాగవతోత్తముడు, బ్రహ్మమానస పుత్రుడు. మహతి అనే వీణపై శ్రీహరి నామామృతాన్ని గానం చేస్తూ పరవశించేటటువంటి వాడు. అలాంటి పరమ భక్తుడు మానవులలో భక్తి ప్రపత్తులు పెంపొందించటం కోసం భక్తి సూత్రాలను తెలియజేయటం జరిగింది. లోకహానౌ చింతాన కార్య నివేదితాత్మ లోకవేదశీలత్వాత్. భక్తుడు తనను, తన కర్మలను, తన ప్రవర్తనను సమస్తాన్ని ఆ భగవంతుడికే సర్వసమర్పణం చేయటం వల్ల ఈ లోకములోని దుఃఖాలకు చెలింపడు. ఎటువంటి కష్టం వచ్చినా కూడా అతడు వేదనకు గురికాడు. కారణం, అతడు తన సమస్తాన్ని భగవదర్పణం చేశాడు కనుక. యత్ప్రాప్త నకించిత్ వాంఛతి న శోచతి నద్వేష్టి నరమతే న ఉత్సాహీ భవతి. పరాభక్తిని పొందిన తర్వాత భక్తుడు ఇంకా ఎటువంటి దానిని కోరడు, దేని కొరకు శోకించడు, ఎవరిని ద్వేషింపడు, దేని యందు ఆసక్తి చూపడు, విషయ భోగాల కొరకు ఏమాత్రము ప్రయత్నము చేయడు. ఎందుకంటే అతడు పరాభక్తిని పొంది ఉన్నాడు. యజ్ఞాత్వా మత్తో భవతి స్తబ్ధో భవతి ఆత్మరామో భవతి. పరమ ప్రేమ రూపము, అమృత స్వరూపము అయిన భక్తిని పొందిన పరాభక్తుడు మత్తుడవుతున్నాడు. ఎలా అయితే తుమ్మెద పువ్వులోని మకరందాన్ని గ్రోలి మత్తెక్కుతుందో, అలా భక్తి రసాన్ని గ్రోలినటువంటి భక్తుడు మత్తెక్కి మత్తుడవుతున్నాడు.
శాంతుడవుతున్నాడు. అంటే నైష్కర్మ్య భావనతో ఉన్నాడు. ఎటువంటి కర్మలు చేయకుండా శాంతంగా శాంతుడవుతున్నాడు. ఆత్మలో రమిస్తుంటాడు. భగవంతుని యందు తదేక పరాయణత్వం కలిగి ఉండటమే ఆత్మ యందు రమించటం. ఇక్కడ నైష్కర్మ్య భావన అంటే చేసినటువంటి కర్మలన్నింటినీ కూడా భగవంతుడికే సమర్పించటం, భగవదర్పణ బుద్ధితో కర్మలను ఆచరించటం. అన్యాశ్రయాణాం త్యాగ అనన్యత. అనన్య భక్తి అంటే ఇతర విషయాలను త్యజించటం. మనస్సు ఏ విషయంపైకి పోనివ్వకుండా కేవలం భక్తి కలిగి ఉంటే దానినే అనన్య భక్తి అంటాం. లోకవేదేషు తదనుకూలాచరణం తద్విరోధిషు ఉదాసీనత. లౌకికమైనటువంటి వైదిక కర్మలలో భక్తికి అనుకూలమైన వాటిని చెయ్యాలి. లోకవేదేషు తదనుకూలాచరణం, ఏవైతే భక్తికి అనుకూలంగా ఉన్నాయో, ఏ పని చేస్తే మనలో మనలో భక్తి పెంపొందుతుందో అలాంటి కర్మలను ఆచరించాలి. తద్విరోధిషు ఉదాసీనత, భక్తికి వ్యతిరేకమైనటువంటి వాటి పట్ల ఉపేక్ష భావాన్ని కలిగి ఉండాలి, ఆసక్తి రహితంగా ఉండాలి. భవతు నిశ్చయదార్ఢ్యాత్తూర్ధ్వ శాస్త్రరక్షణం. అనన్య భక్తిని మనలో పెంపొందించుకోవాలి అని నిశ్చయించుకుంటే శాస్త్రోపదేశాలను పాటించాలి, శాస్త్ర అధ్యయనం చేయాలి. భగవద్భక్తికి సంబంధించినటువంటి పురాణాలైనా, ఇతిహాసాలైనా, వేదాంత గ్రంథాలైనా వాటిని పారాయణం చేయాలి. తత్ఫలితంగా మనలో అనన్య భక్తి పెంపొందుతుంది. నారదస్తు తదర్పితాఖిలాచరత తద్విస్మరణే పరమ వ్యాకులతేతి. నారద మహర్షి అభిప్రాయం ప్రకారం సమస్త కర్మలను భగవంతునికి అర్పించటమే భక్తి. భగవంతుని కొంచెము సేపైనా మర్చిపోతే విపరీతంగా వ్యాకులత చెందటమే భక్తి. అరే, ఈ లోక వ్యవహారిక కర్మలలో పడి భగవత్ చింతననే మర్చిపోయానే అంటూ వ్యాకులపాటు, ఎంత పొరపాటు చేశాను అంటూ చింతాక్రాంతుడవటమే భక్తి.
తత్తు విషయత్యాగాత్ సంగత్యాగాచ్చ. భక్తి వృద్ధి చెందాలి అంటే ప్రాపంచిక విషయాలను త్యజించాలి. ఈ లోక వ్యవహారాలను శారీరకంగా త్యజించాలి. ప్రాపంచిక విషయాలతో మనస్సుకు సంగభావం లేకుండా ఉండాలి. ఊరికే శరీరంతో చేయలేదు కదా అని మానసికంగా ఆ లోక వ్యవహారాలను, ఆ విషయాలను ధ్యానించినట్లయితే ఏమాత్రము ప్రయోజనం ఉండదు. కనుక ప్రాపంచిక విషయాలతో మనస్సుకు సంగభావము లేకుండా ఉండాలి. ఆ విషయాలను ఏ క్షణం ఏమాత్రం కూడా తలంచుకోకుండా ఉండాలి. లోకే లోకేపి భగవద్గుణశ్రవణ కీర్తనాత్. లౌకిక వ్యవహారాలలో ఉన్నప్పుడు కూడా భగవంతుని గుణాలను శ్రవణం చేయటం, కీర్తనం చేయటం వల్ల భక్తి వృద్ధి పొందుతుంది. ఏ పనైనా చేస్తూ ఉండనివ్వండి, మనం ఆ భగవంతుడి యొక్క గుణాలను వినడం, ఆ భగవంతునికి సంబంధించిన విషయాలను కీర్తించటం, దీనివల్ల భక్తి వృద్ధి చెందుతుంది. తదేవ సాధ్యతాం తదేవ సాధ్యతాం దుస్సంగః సర్వదైవ త్యాజ్యః. మహాపురుషుల సాంగత్యాన్ని సాధించాలి. మహాపురుషులతో కలిసి ఉండటం వల్ల, వారి యొక్క కటాక్ష వీక్షణం మనపై ప్రసరించటం వల్ల, ఆ మహాపురుష పురుషుల కృప ఏమాత్రము మనపై ప్రసరించినా, వారి పాదరేణువులు ఏమాత్రం మనకు సోకినా మనకు ఈ భవబంధాల నుండి విముక్తి కలుగుతుంది. కాబట్టి మహాపురుషుల సాంగత్యాన్ని సాధించాలి. దుస్సంగ సర్వదైవ త్యాజ్య. చెడ్డవారితో, చెడ్డ విషయాలతో సాంగత్యం వదిలేయాలి. అది మనకు ఎంత వ్యసనమై ఉన్నప్పటికీ కూడా మనం ఆ చెడ్డవారితో, ఆ చెడ్డ విషయాలతో సాంగత్యాన్ని సంపూర్ణంగా వదిలేయాలి. అలాంటప్పుడే మనలో అనన్య భక్తి అనేది వృద్ధి చెందుతుంది. కస్తరతి కస్తరతి మాయాం యస్సంగం త్యజతి యో మహానుభావం సేవతే నిర్మమో భవతి యో వివిక్తస్థానం సేవతే యో లోకబంధమున్మూలయతి యో నిస్త్రైగుణ్యో భవతి యో యోగక్షేమం త్యజతి. మనం మాయ నుంచి తరింపబడాలంటే యస్సంగం త్యజతి, ఈ లోక విషయాల నుండి సంగాన్ని త్యజించాలి.
ఈ విషయ భోగాల పట్ల మనకుండే సంఘాన్ని, మనకుండే బంధాన్ని సంపూర్ణంగా తొలగించుకోవాలి. యో మహానుభావం సేవతే, సాధువుల్ని సత్పురుషుల్ని భక్తితో సేవించాలి. నిర్మమో భవతి, నాది అనే మమకారాన్ని, నేను అనేటటువంటి అహంకారాన్ని వదిలేయాలి. యో వివిక్త స్థానం సేవతే, ఏకాంతంగా భగవంతుణ్ణి ధ్యానం చేయడం సాధన చేయాలి. యో లోకబంధమున్మూలయతి, ఈ లౌకిక బంధాలను కూకటి వేళ్లతో సహా పెకలించి వేయాలి. లౌకిక బంధాలు భక్తికి బంధకాలుగా తయారవుతాయి. భక్తిని వృద్ధి చేయకుండా ఆటంకంగా తయారవుతాయి. కాబట్టి లౌకిక బంధాలను పెకలించాలి. యో నిస్త్రైగుణ్యో భవతి, త్రైగుణ్యాలు ఏవైతే త్రిగుణాలున్నాయో సత్వరజస్తమో గుణాలు, ఆ గుణాలకు అతీతంగా జీవించాలి. తమోగుణం కంటే రజోగుణం, రజోగుణం కంటే సత్వగుణం గొప్పది అనుకుంటాం. అయితే పరాభక్తిలో సత్వగుణాన్ని కూడా, అంటే త్రిగుణాలకు అతీతంగా త్రిగుణరహితంగా ఉండాలి. యో యోగక్షేమం త్యజతి, లేని వాటిని సంపాదించటం కానీ ఉన్నవాటిని రక్షించుకోవాలనేటటువంటి ధ్యాస కానీ లేకుండా జీవించాలి. అలా జీవించినప్పుడే అనన్య భక్తిని పొందుతాం, ఆ పరమాత్ముని సన్నిధిని చేరుకుంటామంటున్నాడు నారద మహర్షి. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.